హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుమతిని. Welcome to our channel. Last వీడియోలో అయితే నేను అన్నవరం వెళ్ళానని చెప్పాను కదండి. అన్నవరంలో దేవుని వ్రతం చేయించుకున్నాను, సత్యనారాయణ స్వామి వ్రతం. అండ్ అలాగే దర్శనం కూడా చాలా బాగా అయింది. సో ఆ వీడియో అయితే ఎవరైనా చూడకపోతే ఫస్ట్ ఆ వీడియో చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. అండ్ అలాగే దానికి కంటిన్యూషన్ వచ్చేసి ఈ వీడియో. అన్నవరం నుంచి దేవుడి దర్శనం అయితే చాలా బాగా అయింది. అండ్ అలాగే రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు అనకాపల్లిలోని నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. అమ్మవారిని చూస్తే మనకి గూస్ బంప్స్ వస్తాయి యాక్చువల్గా, చాలా బాగుంటుంది. రండి చూపిస్తాను. అండ్ అలాగే గుడిని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఆ వీడియోని కూడా నేను చూపిస్తాను, చూసేసేయండి. ఇదైతే అమ్మవారి ఎంట్రన్స్ అన్నమాట. మనం ద్వారం అంటాం కదా, ఎంట్రన్స్ ద్వారం అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. సో ఊరికి ఎటువైపు అన్నా వెళ్ళొచ్చు, కానీ ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో అలా కొంచెం లోపలికి వస్తే చూడండి, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా. ఈ ప్లేస్ లోని పాకలు ఉంటాయండి. ఆ పాకల్లోని మనకి అమ్మవారికి మొక్కుకుంటాం కదా మనం, అక్కడ కోడిని మేకని బలిస్తారు కదా, వాటిని ఇక్కడికి తెచ్చి వండుకొని అమ్మవారికి ప్రసాదం పెట్టి మనం కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాము. అలా కొంచెం ముందుకు వచ్చేస్తే ఈ విధంగా వస్తుందండి. చూడండి, ఇక్కడ చీరలు, కొబ్బరికాయలు మొత్తం సెట్ అంతా అమ్ముతారు అమ్మవారికి అనమాట. ఇక్కడైతే చూడండి షాప్స్ ఉన్నాయి కదా, వాళ్ళు అక్కడ నించొని ఉంటారండి, ఆపుతారనమాట మనల్ని, ఇక్కడ బండి పెట్టండి, ఇక్కడ బండి పెట్టండి అని చెప్పేసి. అలా పెడితే ఏంటంటే మనం వాళ్ళ దగ్గర కొంటాం కదని వాళ్ళు అక్కడ పెట్టమంటారు. అండ్ అలాగే మనం వచ్చేంత వరకు కూడా మన చెప్పులు అండ్ అలాగే బండి కూడా జాగ్రత్తగా చూసుకుంటారనమాట. నేనైతే చీర అండ్ అలాగే సెట్ తీసుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా చీర పెడతాను, కానీ లాస్ట్ ఇయర్ శ్రీనిధి మీదకి ఆటల అమ్మవారు అంటారు కదా, ఆ అమ్మవారు వచ్చారు. సో ఆమె వచ్చినప్పుడు నేను మొక్కుకున్నాను అనమాట, అమ్మ నీకు చీర జాకెట్ ఇస్తాను, అదే దిగిపో అని చెప్పేసి మొక్కుకున్నాను. సో దిగిపోయారు. అది అయిపోయిన ఒక నెలకే మళ్ళీ వచ్చేసారనమాట అమ్మవారు. సో అప్పుడు నేను శ్రీనిధితో పెట్టిస్తాను అనుకున్నాను, కానీ శ్రీనిధితో పెట్టించలేదు, నేను పెట్టేశాను. సో ఈసారి శ్రీనిధితో పెట్టిస్తున్నాను. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ అమ్మవారి పాదాలు అయితే ఉంటాయి చూడండి. అక్కడ టికెట్ తీసుకోవచ్చు, ఫ్రీ దర్శనం కూడా ఉంటది. సో మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. చూడండి, అలా లోపలికి వెళ్తూ ఉంటే ఈ రోజు చాలా ఖాళీగా ఉంది గుళ్ళు. మేము వెళ్ళిన ప్రతి గుడి కూడా చాలా ఖాళీగా ఉంది. సో అలా లోపలికి వెళ్తూ ఉంటే ఇదిగోండి, ఇదేనండి అమ్మవారికి కొత్తగా కడుతున్నారని చెప్పాను కదా గుడి. ఈ లోపలేనండి అమ్మవారి విగ్రహాన్ని అయితే అక్కడే ఉంచారు, బయటకైతే తీసేయలేదు, అక్కడే ఉంచారు. కానీ దాని చుట్టుపక్కలంతా కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ అలాగే ఏంటంటే ఇది లాస్ట్ ఉగాదికి ఓపెన్ చేస్తానన్నారు. I mean ఈ సంవత్సరం ఉగాది వచ్చింది కదా, ఆ ఉగాదికి ఓపెన్ చేస్తామన్నారు. కానీ మేము కూడా ఓపెన్ చేసేసారని అనుకున్నాం. ఎందుకంటే ఇన్స్టాలోని వాటిల్లోని అమ్మవారిది విగ్రహం ఊరేగిస్తున్నట్టు అది వస్తే అమ్మవారిని పునర్ప్రతిష్ఠ చేస్తున్నారు, మళ్ళీనా అయిపోయినట్టుంది, పెట్టేసినట్టున్నారు అమ్మవారిని అనుకున్నాం. కానీ అమ్మవారిని ఇంకా పెట్టలేదటండి, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది. మేబీ దసరాకైతే మాత్రం పెట్టేస్తామని అంటున్నారు. మేము అక్కడ కనుక్కుంటే దసరాకి ఓపెన్ చేస్తారని చెప్తున్నారు. అసలైన అమ్మవారి పండగ కదా అది. అమ్మవారికి నవరాత్రులు అందరూ పూజించి ఆ అమ్మవారి ఆశీస్సులు అయితే పొందుతాం కదా, అప్పుడైతే మనకి ఈ దర్శనం అయితే లభిస్తుంది, అమ్మవారి నిజరూప దర్శనం. సో అప్పటి వరకు కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంతకు ముందంతా అన్నప్రసాదం అయ్యేదండి, నూకాలమ్మ తల్లిది అన్నప్రసాదం అయ్యేది. సో ఇక్కడ దర్శనం ఇస్తున్నారండి అమ్మవారిది. అది కూడా అసలైన అమ్మవారిది కాదనమాట. చిన్న అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. పెద్దమ్మవారు ఇంకా గుడి కడుతున్నారు కదా, అక్కడే ఉన్నారు. చిన్నమ్మవారి దర్శనం ఇస్తున్నారు ఇక్కడైతే. అమ్మవారు అయితే అన్నప్రసాదం దగ్గర ఉంటారండి. ఈవిడ్ని చిన్న అమ్మవారు అని చెప్పి పిలుస్తారనమాట. సో ఈవిడ్ని అయితే ప్రస్తుతానికి దర్శనం ఇస్తున్నారు. సో మేమైతే దర్శనం చేసుకున్నాము. మాకు దర్శనం అయితే చాలా బాగా అయింది. శ్రీనిధితో కూడా నేను చక్కగా చీర, జాకెట్ అన్ని కూడా పెట్టించేసాను. అమ్మవారి పక్కన ఉన్న పోతురాజుకు కూడా చక్కగా దండం పెట్టేసుకున్నామండి. సో ముందుకైతే వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇది అన్నప్రసాదం అని చెప్పాను కదా, పక్కనంతా కూడా పెయింటింగ్స్ అయితే వేసున్నాయి. మహాశివుడు భిక్షం అడుగుతున్నట్టు, వెంకటేశ్వర స్వామి, వీళ్ళందరి ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక్కడే కూడా తులాభారం తూస్తారండి. నేను కూడా చాలా సార్లు చూసాను. ఇక్కడే తూస్తారు కాబోలు, పెద్దమ్మవారి గుడిలో అయితే ఉండేది కాదు. సో అలా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, మొత్తం అంతా కూడా టెంట్స్ వేసి ఉంటాయి. ఇందులో మొత్తం అంతా కూడా బొమ్మలు అండ్ అలాగే తాళ్ళు, ప్రసాదం సంబంధించిన ఐటమ్స్, చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయండి. ఈయన వచ్చేసి పోతురాజు స్వామివారు. ఈయన ఇంతకు ముందు అయితే పాకలో ఉండేవారండి. చుట్టూ పాక ఉండేది, ఇలా గట్టు కూడా ఉండేది కాదు. బట్ ఇప్పుడైతే మాత్రం గట్టు కట్టేసి చెట్టు కింద అయితే పెట్టేశారు. సో ఇక్కడైతే భక్తులందరూ కూడా బయటకు వచ్చేసి వాళ్ళ వాళ్ళ పనిలో అయితే ఉన్నారు. మా అమ్మాయి అయితే మాత్రం ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ బొమ్మలు కొనాలంటది. పిల్లలందరూ అంతేనండి. మనం కూడా చిన్నప్పుడు ఆ వయసులో అలాగే చేసి వచ్చాము. సో పిల్లలందరూ కూడా అంతే. మా అమ్మాయి అడగడం లేటు, మా వారైతే మాత్రం కొనిపించేస్తారు. సో ఇక్కడైతే మాత్రం అమ్మవారిది విశ్రాంతి నిలయం అయితే ఉంది. సో ఇక్కడైతే నేను ఫస్ట్ టైం చూడడం ఇది, ఇంతకు ముందు అయితే చూడలేదు. మేబీ చూసుంటానేమో, నాకు గుర్తులేదు. మేబీ చిన్నప్పుడు చూసినట్టు అనిపిస్తుంది. నేను పెళ్ళైన తర్వాత వెళ్ళాను కదండి, ఒక్కసారి కూడా అయితే చూడలేదు. సో ఇదంతా కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ సెటప్ అంతా కూడా. సో అమ్మవారిని పెట్టారు, విఘ్నేశ్వర స్వామిని పెట్టారు, అమ్మవారు పెద్ద అమ్మవారిని పెట్టారు, పుట్టలు, నాగుపాములు చాలా సెట్ అయితే వేశారు. చాలా బాగుంది కూర్చొని విశ్రాంతి తీసుకోవడానికి అయితే. ఈ అమ్మవారికి మెయిన్ గా వచ్చేసి పండగ ఉగాదికి చేస్తారండి, పెద్ద అమావాస్య అని చెప్పేసి నెల రోజులు జరుగుతుందండి మొత్తం ఈ పండగ. అప్పుడైతే ఈ గుడి అన్నది అస్సలు ఖాళీ ఉండదండి. ఇసుక వేస్తే ఇసుక రాలదు, చాలా మంది ఉంటారు. సో అసలు ఆ టైంలో అయితే మేము వెళ్ళనే వెళ్ళము ఎప్పుడు కూడా, ఖాళీ ఉండదని చెప్పేసి. పండగ జరిగే రోజైతే మేము మా ఇంట్లో ఉపారం పెట్టుకుంటాం. అమ్మవారి ఫోటో పెట్టేసి ఉపారం పెట్టుకుంటాము. నెక్స్ట్ టైం ఆ వీడియో ఎప్పుడైనా నేను పోస్ట్ చేస్తానండి. మళ్ళీ వచ్చే సంవత్సరం చేస్తాను కదా, ఆ వీడియో నేను పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే రీసెంట్గానే పండగ అయితే అయిపోయింది. మీ అందరూ చూసే ఉంటారు ఇన్స్టాలో అట అమ్మవారిని ఊరేగించడం అవన్నీ కూడా ఉన్నాయి కదా. సో అవి ఈ పెద్ద అమావాస్య రోజు నాడే చేశారు. అస్సలు గుడి అయితే ఖాళీ ఉండదండి. సో అందుకని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం కూడా ఈ పండగ అయినా 2-3 నెలలకి అమ్మవారి దర్శనం కోసం అయితే వస్తాము. అంతకు ముందైతే రాము. భక్తులతో చాలా రద్దీగా ఉంటది గుడి. సో అందుకే అస్సలు రామప్పుడు. సో ఈ టైంలో అయితే కొంచెం ఖాళీగా ఉంటుందని వస్తాము. సో అలా బయటకు వస్తే చూడండి చిరుతిండ్లన్నీ కనిపించాయి. ఇవన్నీ నా చిన్నప్పుడు చూసానండి. ఆ పిప్పర్మెంట్ బిళ్ళలు, రేంగుడియాలు, ఆ తర్వాత మామిడికాయ ముక్కలు, నారింజ మిఠాయి, జీడ్లు, స్టార్టింగ్లో వచ్చినటువంటి లాలీపాప్స్ ఇవన్నీ కూడా నా చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. మా వారికి అయితే పెప్పర్మెంట్స్ అంటే చాలా ఇష్టం. ఆయన 2 ప్యాకెట్స్ తీసుకున్నారు. అవి ఓపెన్ చేసి తినిన తర్వాత అయ్యో తప్పు చేశాను, ఇంకొక 5 ప్యాకెట్స్ తీసుకోవాల్సింది, పెప్పర్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి అంటున్నారు. అండ్ అలాగే నేనైతే ఒక ప్యాకెట్ రేంగుడియాలు తీసుకున్నాను, మామిడి ముక్కలు అయితే తీసుకున్నాను. చూడండి పాతకాలం నాటి బొమ్మలు అండ్ అలాగే వంట వస్తువులు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. వాటిని బురుకులేవో అంటారు, మొత్తానికి నేనైతే మర్చిపోయాను. సో శ్రీనిధి అయితే డాక్టర్ సెట్ తీసుకుంది. దానికి డాక్టర్ సెట్ అంటే పిచ్చి, మా అందరి మీద ప్రయోగాలు వేస్తుంది అనమాట. టాబ్లెట్ వేసుకో, డ్రాప్స్ వేసుకో, ఏది ఇలా చెక్ చేస్తానని చెప్పేసి. సో అలా బయటకు వచ్చేస్తే ఇక్కడ పాకలు ఉన్నాయి కదండి, అవి గుడి దగ్గరలో ఉంటాయి అనమాట. చూడండి ఇక్కడ లైన్, అక్కడ ఏమో పాకలు. సో అవన్నీ కూడా అద్దెకి తీసుకొని అందులో అమ్మవారికి ఉపహారం పెట్టుకొని అక్కడ మొక్కుకొని చక్కగా భోజనం అది చేస్తారు. ఆ విధంగా ప్రతి సంవత్సరం వెళ్ళేదాన్ని నా చిన్నప్పుడు అనమాట, పెళ్ళి అవ్వక ముందు. పెళ్ళైన తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు, ఆ ఛాన్స్ రాలేదు. సో నార్మల్గా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడం అయితే వచ్చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. సో ఎప్పటికన్నా సరే ఒకసారి అయితే మాత్రం వెళ్ళాలి, మొక్కు అయితే ఉంది, త్వరలో అమ్మవారు నెరవేరుస్తుందని అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే అనకాపల్లి కంప్లీట్ చేసుకున్నాం. అండ్ అలాగే అనకాపల్లి తర్వాత షీలానగర్ దగ్గర ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడికి కూడా వెళ్ళాము, అది కూడా నేను పెడతాను. సో 2 డేస్ తర్వాత ఆ వీడియోని కూడా పెడతాను. ముందైతే అన్నవరం సత్యనారాయణ స్వామి వీడియో చూసి ఆ తర్వాత ఈ వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.